నేను మా ఇంట్లో చేసుకునే తదియ గౌరీ నోము ఎట్లా చేసుకోవాలో చూపిస్తాను. ముందు కింద ఒక బట్ట వరుసుకొని దాని మీద ఒక సానపీట పెట్టుకోవాలి. సానపీట మీద ఒక చెంబులో బియ్యం పోసుకొని దాంట్లో ఒక గన్నేరు కొమ్మ, ఒక ఉత్తరేణి కొమ్మ పెట్టుకొని చెంబు దీని మీద పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ చెంబుకు 5 ఉత్తరేణి ఆకులు కట్టి అది కంకణంగా కట్టుకోవాలి. ఇప్పుడు సానపీట మీద బియ్యం పోసుకోవాలి. దీని మీద ఒక ప్లేట్ పెట్టుకోవాలి. ఇప్పుడు ప్లేట్లో కూడా కొన్ని బియ్యం పోసుకోవాలి. ఈ ప్లేట్లో బియ్యం పోసుకున్నాక 3 ఉత్తరేణి ఆకులు, 2 తమలపాకులు తీసుకొని ఐదింటిని పెట్టుకొని ఈ ప్లేట్లో ఐదింటిని పెట్టుకొని దీని మీద గౌరమ్మని పెట్టుకోవాలి. ఇక్కడ గౌరమ్మని చేసి పెట్టుకోవాలి. ఆకుల మీద ముందల ఒకటి గణపతి పోక పెట్టుకొని దానికి వస్త్రం వేయాలి. పసుపు, కుంకుమ, అక్షంతలు, వస్త్రం పెట్టాలి. గౌరమ్మ పూలు పెట్టుకోవాలి. ఇప్పుడు వాయినాలు పెట్టుకుందాం. వాయినాల కోసము ఇందాక అత్తమ్మ కొట్టిన దుప్పలల్లో కుడుములు, చింతకాయ తొక్కు, పప్పు, పెరుగు, నెయ్యి వేసుకోవాలి. ఇక్కడ ఆకులు కూడా 16 తీసుకోవాలి. 16 ఆకులు తీసుకొని ఒక ఆకుకు కుంకుమ బొట్లు, ఒక ఆకుకు పసుపు బొట్లు పెట్టుకొని రెండు వాయినాలలో రెండు రెండు ఆకులకు బొట్లు పెట్టుకొని ఇట్లా ఒక్కొక్క వాయినానికి 16 ఆకులు పెట్టుకోవాలి. ఈ పోకలు ఉంటాయి, గణపతి పోకలు అంటారు. ఈ పోకలను 16 పెట్టుకోవాలి, ఒక్కొక్క వాయినానికి 16. ఇందాక మనము రెడీ చేసుకున్న ఉత్తరేణాకుల దండలు పెట్టుకోవాలి. ఒక్కొక్క వాయినానికి ఒక్కొక్క దండ. ఈ నోము మొదటిసారి చేసుకునేటోళ్ళు 16 వాయినాలు నోముకోవాలి. రెండోసారి 5 వాయినాలు నోముకోవాలి. మూడోసారి నుంచి మన లైఫ్ లాంగ్ 2 వాయినాలు నోముకోవాలి. ఒక వాయినం ఇంట్లో ఉంచుకోవాలి, ఒక వాయినం ఎవరికన్నా ఇవ్వాలి. తదియ నోముది పుస్తకంలో కథ ఉంటుంది. ఆ కథను చదువుకొని కొంగు కుడి దిక్కు కప్పుకొని నోముకోవాలి. కొంగుకు బొట్లు పెట్టుకొని నోముకోవాలి. నోముకున్నాక దేవునికి హారతి ఇవ్వాలి. హారతి ఇచ్చిన తర్వాత భర్తతోటి మొదటి వాయినంది కంకణం చేతికి కట్టించుకోవాలి. మనం చేసుకున్న ఈ దండలు ఉన్నాయి కదా, ఈ దండలల్లా ఈ 16 పోగుల దండ ఉంటుంది కదా, పెద్ద ఆకుల 16 ఆకులది. ఈ 16 ఆకుల కంకణం చేతికి కట్టించుకోవాలి, కుడి చేతికి. ఈ 5 పోగుల దండను మెడకు కట్టించుకోవాలి. మనము వాయనం ఇచ్చిన వాళ్ళకి కూడా ఇదే రకంగా దండలు కట్టాలి. దండ కట్టినాక మళ్ళీ తెల్లారి గౌరమ్మను పూసుకునేటప్పుడు దీనికి ఉన్న కంకణానికి ఉన్న దారాన్ని తీసి పుస్తకం కట్టుకోవాలి. ప్రతి సంవత్సరము నోము చేసుకున్నాక మనము ఈ నోము దారాన్ని పుస్తకం కట్టుకోవాలి. కుడి సైడు ఇది మార్చుకోవాలి. ఇది మళ్ళీ పాతది తీసేసి కొత్తది నోముకున్నది కట్టుకోవాలి. కొంతమంది తదియానాడు నోముకుంటారు, కొంతమంది చవితి నాడు నోముకుంటారు. ఎట్లా చేసుకున్నా నోము ఈ రకంగానే ఉంటుంది. వాళ్ళ ఇంటి పద్ధతి ప్రకారం తదియా రోజు నోముకుంటారు తదియా రోజు నోముకుంటారు, చవితి రోజు నోముకుంటారు చవితి రోజు నోముకుంటారు. మా ఇంట్లో తదియా నోములు మేము తదియా నాడే నోముకుంటాము.